నూట డెబ్బైకి నూట అరవై కొట్టాలన్న మొదటి రోజు నుంచి చెప్పింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మనం అనుకుంటున్నాం చేస్తున్నాం చాలా జాగ్రత్తగా ఉంటారు వ్యూహాలు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ ఎక్కడా కూడా ఆయన దగ్గర నుంచి కించిత్తు అధైర్యం లేదు భయం లేదు ఆయన దగ్గర అంటే ఆయనకి ఆయనకున్న అపారమైన అనుభవం నేను ప్రత్యక్షంగా చూశాను జాతీయ స్థాయిలో చూశాను ఆయన రాజమండ్రిలో ఉన్నప్పుడు చూశాను అంటే ఈయనకి ఏమి జరిగినా అసలు భయం అనేది ఏ కోసిన లేదు అంటే ధైర్యం తప్ప చాలా చాలా ఆనందం వేసింది అంటే ఒక వ్యక్తి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నిశ్వత అయిపోయినా కుటుంబ సభ్యులను కించపరిచిన ఎన్ని రకాలుగా ఆయన్ని అవమానాలకు గురిచేసినా లో తీసుకున్న నిర్ణయాలకి ఆయన్ని బలి చేసి ఆయన లోపల పెట్టి ఎవరో అధికారులు చేసిన దానికి దానిపైన చెలవలు పలువులు కల్పించి ఆయన్ని పెట్టి ఆయన ఇబ్బంది పెడితే ఆ రోజు నేను కలిసినప్పుడు అనిపించింది అసలు ఆయన గుండెల్లో చెక్కు చెదరలేదు అని ఆయన ఒకటే ఒక మాట దిస్ ఇస్ వే ఆఫ్ లైఫ్ పాలిటిక్స్ అని ఇట్లాగే ఉంటుంది మనం భరిస్తాం ముందుకెళ్ళి అందరినీ సమన్వయపరిచి అందరినీ ఆకట్టుకోగలిగి అందరినీ ఒక దారిని పెట్టగలిగి కొంత మెత్తదనంతో మందలిస్తూ కొన్నిసార్లు గట్టిగా చెప్తూ అలాంటి నాయకుడు వెంట ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయటం నాతో సహా చాలా చాలా నాకు ఆనందంగా ఉంది